హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది శనివారం రోజు వండిన చికెన్ కర్రీ. శనివారం సాయంత్రం వండాను అనమాట చికెన్ కర్రీ. ఇది తెల్లారి ఆదివారం అనమాట. దోశల్లోకి వేసుకుంటున్నాం టిఫిన్లోకి. మా పెద్ద బాబు ఏమో కాలేజీకి వెళ్ళలేదు ఫ్రెండ్స్. సరిగా టయానికి తిని తినక బాక్సులు పెట్టిస్తే తినకుండా తిప్పి తీసుకొస్తాడు ఫ్రెండ్స్. అందుకని గ్యాస్ నొప్పి వచ్చి ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాడు. టయానికి తినమంటే తినరు ఫ్రెండ్స్. సరిగా కొద్ది కొద్దిగా తింటారనమాట. ఒళ్ళు వచ్చిద్ది అని సన్నగా ఉండాలని చెప్పేసి సరిగా తిని తినక హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు ఫ్రెండ్స్ పిల్లలు. చూడండి, ఇంక ఈరోజు గ్యాస్ నొప్పిగా ఉంది వెళ్ళను అని చెప్పేసి ఇంక ఇంట్లోనే ఉన్నాడు. ఇంకిద్దరం దోశలు వేసుకొని చికెన్ కర్రీ వేసుకొని తింటున్నాం అనమాట. దోశలో చికెన్ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టము? నైట్ తెచ్చుకున్నాము శనివారం నైట్. ఇంకా తెల్లారికి కూడా కొంచెం ఉంటే వేసుకొని తింటున్నాం అనమాట. మీలో ఎంతమందికి చికెన్ కర్రీ దోశల్లో తినటం ఇష్టం? చపాతీల్లో దోశల్లో చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో విలువైనది కామెంట్ కన్నా కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేశాను. ఇంకా అయిపోయింది, రెడీ అయినాయి. ఇంకా తీసి ఆరేస్తున్నాను అనమాట. అదే పిండేసిద్ది, అదే జాడిచ్చిద్ది అనమాట. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక అరగంట బయట వేస్తే చాలు ఫ్రెండ్స్, ఆరిపోతాయి. డ్రై కూడా ఉందన్నమాట. ఇప్పుడు అది 35,000 పెట్టి ఏమో కొన్నాం ఫ్రెండ్స్. చాలా బాగా యూజ్ అవుతుంది. కానీ ఇంకా అవన్నీ ఉతికినవన్నీ తీసేసి ఇంకా ఆరేసుకుంటున్నాను అనమాట. మా అబ్బాయి తీస్తున్నాడు వీడియో, చూడండి ఎలా తీసాడో. వాళ్ళ వీడియో తీయమంటే ఎంత బాధ ఫ్రెండ్స్ వీడియోలు తీయటానికి. ఫోన్ చూడమంటే చూస్తారు కానీ వీడియోలు తీయమంటే మాత్రం తీయరు. ఇవన్నీ ఇంకా ముందు రోజు ఉతికాను దిండు గలీబులు, సోఫా ఉంటాయి కదా దిండ్లు, ఆ దిండ్లు గలీబులు ఉతికేసాను. అవి మళ్ళీ వాటికి తొడుగుతున్నాను అనమాట. మా సోఫాకి రెండే దిండ్లు వచ్చినాయి ఫ్రెండ్స్. ఆ రెండు దిండ్లు ఈ గలీబులు తీసేసి మళ్ళీ ఉతికేసాను అనమాట. దుప్పట్లు కూడా ఉతికేసాను. శ్రావణ మాసం వచ్చింది కదా, అందుకని ముందు రోజు అన్నీ ఉతికేసాను అనమాట. ఉతికేసి ఆ మంచం మీద దుప్పట్లు అవి మార్చి కొత్త వేరే వేసాను ఉతికినవి. ఈ గలీబులు కూడా ఉతికి మళ్ళీ తొడుగుతున్నాను అనమాట. మా అబ్బాయిలు కూడా వచ్చారు స్కూల్ నుంచి. చిన్నబాబు వచ్చేసాడు అనమాట. ఇదిగోండి పుస్తకాలు కట్టలు అవి వేసుకుంటున్నాడు. పుస్తకాలు ఇదివరకు నేను వేసి ఇచ్చేదాన్ని ఫ్రెండ్స్ 9th class దాకా. ఇప్పుడు తనే వేసుకుంటున్నాడు, పెద్దోడు అయిపోయాడంట. నేనే వేసుకుంటాను మమ్మీ నాకు వచ్చి అని చెప్పేసి ఇక తనే రోజు కొన్ని వేసుకుంటున్నాడు అనమాట. ఒకసారి వేసుకోవట్లేదు, రోజు కొన్ని బుక్స్కి వేసుకుంటున్నాడు అనమాట మెల్లగా.
పిల్లలు పెద్దోళ్ళు అయిపోతున్నారు ఫ్రెండ్స్, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారంట. నువ్వు వద్దులే మమ్మీ, నువ్వు కూర్చొని వేయలేవు, నేను వేసుకుంటాను అని చెప్తున్నాడు నాకు. మార్నింగ్ దోశలు తిని వెళ్ళాడు తను కూడా. అన్నమేమో ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చాను, తీసుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ సాయంత్రం వచ్చాడు అనమాట. ఈరోజు నేను టమాటా పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా టమాటా పచ్చడి. ఇదిగోండి కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు రేటు తగ్గినాయి ఫ్రెండ్స్ టమాటాలు, కేజీ 30 రూపాయలు అంట తీసుకున్నాను. బాగున్నాయి టమాటాలు కూడా. వీటిని శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కొని క్లాత్ పెట్టి శుభ్రంగా తుడుచుకొని ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఉంచుకోవాలి ఫ్రెండ్స్, తడంతా పోయేదాకా, ఆరిపోయేదాకా. తర్వాత వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 ముక్కలుగా కట్ చేసుకుంటే చాలు ఫ్రెండ్స్. అదే పెద్ద టమాటాలు అయితే 4 ముక్కలు చేసుకోండి. ఇవి చిన్నవి నాటుకాయలు అనమాట, అందుకని 2 ముక్కలు సరిపోతాయి. పెద్దవి అయితే 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి పచ్చడి. నాకు వచ్చిన పద్ధతిలో నేను చేసి చూపిస్తున్నాను అనమాట. మీకు ఏ పద్ధతిలో వచ్చో నాకు కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. ఇగోటి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయి ఫ్రెండ్స్. ఇది ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం అనమాట. నిలవ ఉండేదైతే ఎండలో ఉప్పు వేసి ఎండబెట్టుకుంటారు ఫ్రెండ్స్. నేను అది చెయ్యట్లేదు, ఇన్స్టెంట్గా చేస్తున్నాను. ఇప్పుడు ఈ గిన్నె స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి గిన్నె స్టవ్ మీద పెట్టాలి. ఇందులో ఒక గంట నూనె పోసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టమాటాలన్నీ మెత్తగా గుజ్జుగా ఉడకాలి ఫ్రెండ్స్. మెత్తగా గుజ్జుగా ఉడికితేనే బాగుంటుంది. ఆ రసం అంతా దిగి రసం అంతా నీరంతా పోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. తప్పకుండా మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. నేను ఇంతకుముందు చేశాను. ఇగోండి కేజీ టమాటాలకి 100 గ్రాములు చింతపండు వేసుకోండి. ఎందుకంటే టమాటాలు పుల్లగానే ఉంటాయి కాబట్టి, నాటుయి కాబట్టి 100 గ్రాములు చింతపండు సరిపోయిద్ది. నాటుయి కాబట్టి పులుపుగానే ఉంటాయి. 100 గ్రాములు అయితే సరిపోయిద్ది చింతపండు కొలతకి. ఇగోండి వాటర్ వచ్చేసింది చూసారా. మూత పెట్టి మగ్గ పెడితే ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. మనం వాటర్ ఏం పోయే అవసరం లేదు, అవే వస్తాయి. టమాటాల్లో నుంచి నీరు వచ్చిద్ది కదా ఫ్రెండ్స్, ఆ నీరు సరిపోయిద్ది అనమాట. ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్తోనే ఉడుకుతాయి. మనం నీళ్ళు అసలు ఒక చుక్క కూడా పోయే అవసరం లేదు. నీళ్ళు పోసామంటే పాడైపోయిద్ది పచ్చడి. ఆ నూనెతోనే మగ్గాలి, టమాటాలు చింతపండు మగ్గిపోవాలన్నమాట. మెత్తగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్, మనం వాటర్ పోయకుండానే టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. ఇగోండి ఇందులో ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకోండి. ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలన్నమాట పసుపు. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా ఫ్రెండ్స్ పచ్చడి ఇది? నేను ఇదివరకు కూడా చాలాసార్లు చేశాను, మా ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చింది. మాగితే పచ్చడి బాగుంటుంది ఫ్రెండ్స్, పట్టిన వెంటనే తినకూడదు, మాగాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకోండి, ఇంకా కొంచెం మగ్గాలి, వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. టమాటాలోని వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఇవ్వండి మూత తీయండి. ఇప్పుడు మూత తీసాను, ఒకసారి చెక్ చేసుకుందాం వాటర్ ఉన్నాయో లేదో అని.
అంతగా లేవు ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. నేను ఒక గ్లాసు సాల్ట్ వేసాను. సరిపోకపోతే చూసి కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. ముందే ఎక్కువ వేసామనుకోండి ఉప్పు కసిమేది తినడానికి పనికిరాదు. అందుకని టీ తాగే గ్లాస్తో ఒక గ్లాసు కల్లుప్పు, లావు ఉప్పు వేసాను అనమాట. కేజీ టమాటాలకి గిద్ద గ్లాస్తో ఒక గ్లాసు, ఒక కప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం టీ తాగే కప్పుతో, ఆ కప్పుతో ఒక కప్పు వేసుకున్నా సరిపోయిద్ది అనమాట. ఉప్పు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లావు ఉప్పు అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వేడి మీద త్వరగా కరిగిపోయిద్ది అనమాట ఉప్పు. ఇప్పుడు స్టవ్ ఆపేసేసేయండి ఫ్రెండ్స్. స్టవ్ ఆపేసిన తర్వాత గిద్ద గ్లాస్తో ఒక గ్లాసు కారం వేసుకోండి. స్టవ్ ఆపేసిన తర్వాత కారం వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను 1.5 వేసాను. ఒక గ్లాస్ పోసి మళ్ళీ అర గ్లాస్ వేసాను. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే మీరు కూడా వేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక గ్లాస్ సరిపోతుంది. వేసి అంతా కలుపుకోవాలన్నమాట. ముక్కలన్నిటికీ పట్టేలాగా కారం కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోండి ఫ్రెండ్స్. కారం అంతా ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలతలు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. కేజీ టమాటాలకి 100 గ్రాములు చింతపండు, ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు కారం వేసుకోవాలి. ఇగోండి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాం కదా. ఇప్పుడు ఒక స్పూను మెంతి పొడి, అర స్పూను, ఒక స్పూను మెంతి పొడి, 2 స్పూన్ల ఆవపిండి వేసుకోవాలి. వేయించుకోవాలి ఫ్రెండ్స్. మెంతులు ఆవాలు వేయించుకొని ఆ పొడి కలుపుకోవాలన్నమాట. 2 స్పూన్ల ఆవపిండి, ఒక స్పూను మెంతి పిండి వేసుకొని కలుపుకోవాలన్నమాట. అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఆల్రెడీ టమాటాలన్నీ మెత్తగా మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. మనం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే మిక్సీ వేసుకోండి, ఇంకా మెత్తగా పేస్ట్ లాగా వచ్చిద్ది అనమాట. మిక్సీ పట్టుకుంటారు ఫ్రెండ్స్ కొంతమంది, నేను పట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు మెత్తగా మగ్గిపోయినాయి. మీకు ఒకవేళ మగ్గలేదు అనుకోండి, నాటుకాయలు అయితే మగ్గకపోతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు పోపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టి అందులో ఒక 100 గ్రాముల ఆయిల్ పోసుకొని అందులో ఒక గుప్పెడు ఆవాలు, ఒక 2-3 స్పూన్ల జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి దంచి వేసుకోండి. కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోండి. అవి వేగిన తర్వాత ఈ పచ్చట్లో వేసుకోవాలి. తాలింపు చల్లారిన తర్వాత వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చడి రంగు మారిపోయిద్ది. వేడి వేడి తాలింపు వేస్తే పచ్చడి రంగు మారిపోయిద్ది అనమాట. తాలింపు చల్లారిన తర్వాత వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఇన్స్టెంట్ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. Keep watching, take care, bye.